అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to Balamani muchatlu. మా డాడీ లేవలేడు, లేమంటేనేమో లేసలేడు ఫ్రెండ్స్.
ఏ టైం ఎంత అవుతుంది?
8:30 అవుతుంది.
సాక్స్ బూట్లు వేసుకోపోయి.
ఇగో వేసుకో. లే నడు.
ఏందే వీడియో తీస్తున్నావు?
మేమే లేవను, నువ్వు ఇంకా లేవలేవని.
నడు. మెత్తాడ పెట్టు కదా, స్కూల్ తీసుకెళ్తావు మెత్త.
స్కూల్ తిప్పలు ఎవరో పోరా అని ఏడుస్తారు.
అట్లయితే
స్కూల్ కోమంటే ఏడుస్తారు ఎవరు. అయ్యో అయ్యో అయ్యో. Hi friends, welcome to my channel Balamani Muchatlu.
Hi friends,
అందరు ఎట్లేరు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇప్పుడైతే మా పనులు అయితే అన్నీ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయింది. పిల్లలకు బాక్స్ ఇచ్చేసి వచ్చినాము. సో ఈరోజు అయితే థర్స్డే కదా ఫ్రెండ్స్. మాన్సక్క అయితే అమ్మ మేము వెళ్తాం కదా గుడికి, మా ఏమంటారే మా ఏరియాలో
Maisamma గుడి, తిరుపతి
మైసమ్మ గుడి,
ఉన్న
మైసమ్మ గుడి.
మా ఏరియా అమ్మవారి గుడి.
మైసమ్మ గుడికి, మా ఏరియాలో అమ్మవారి గుడికి అయితే మాన్సక్క బియ్యం పోస్తా అని చెప్పేసి అన్నది, మమ్మల్ని పిలిచింది. అయితే ఇప్పుడైతే మేమైతే పోతున్నాము.
మేము గిట్లా పోతున్నాం బియ్యం బయటికి.
అయితే నేనైతే పోయా ఫ్రెండ్స్, కాకపోతే నన్ను ఇన్వైట్ చేసింది.
నేను గిట్లా వస్తా ఫ్రెండ్స్.
వీళ్ళందరూ కలిసి పోతారు. సో ఇప్పుడు నేను అక్షయ్ అయితే రెడీ ఉన్నాం, రజితక్క కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక ఆలోపు ఒక క్లిప్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆడుకోవాలి. ఇక రజితక్క వచ్చింది ఫ్రెండ్స్.
అక్క వచ్చింది, రజితక్క వచ్చింది. ఏం తెచ్చింది?
సకినాలు తెచ్చింది పెళ్ళి.
ఏం తెచ్చినావు అక్క?
పెళ్ళికో ఏం తెచ్చినావు మాకోసం? లడ్డు చూడురు ఫ్రెండ్స్, లడ్డూలు తెచ్చిందట, కానీ ఇప్పటివరకు ఒక్క లడ్డు కూడా
నిజంగా తెచ్చినా లడ్డు?
మా అక్క ఏంది 4 వారం రోజులు బిజీ.
ఇయ్యలేదు. నేడవారం 10 రోజులు
అవును, 10 రోజులు
బక్క అయిపోయినావు అక్క. పని చేసి చేసా
మొత్తము ముఖమంతా పిడుచుకోయినట్టు
అట్లేనేం కాదు కానీ అంత
గుంజుకపోయింది ముఖమంతా
అయింది.
అంత ఉంటుంది కదా, ఎంత ఆడవిల్లు ఇంట్లో పని కదా.
విసుకపోయింది.
ఇక ఎంతైనా తిరగడము, నిద్ర,
పని అని కాదు కానీ నిద్ర టైంకు లేక. పెళ్ళి అంటే అంతే ఇక.
ఎంతైనా ఎట్లుంటుంది ఇక పెళ్ళి అంటే మామూలుగా ఉంటుందా? నిద్ర ఉండదు, హడావిడి తిరగడము చేయడము. ఈడికి వస్తారు అడిగి పోతురు, ఈడికి వస్తారు అడిగి పోతురు, ఈ
అటు పోతున్నావు.
Up and down.
తిరుగుడే చాలా అవుతుంది ఇక. దా ఇక
welcome welcome వేసింది ఇక.
వస్తున్నాం, welcome వస్తున్నాం.
మంచిగా కివ్వు కేక.
సామాన్ అన్ని రెడీ అయిపోయినాయా? తీసుకోరమ్మా ముత్తైదులు.
మానసక్క గారు హాయ్ చెప్పండి మా కెమెరాలో. హాయ్ ఫ్రెండ్స్, మాకు మైక్ అవసరం లేదు.
అబ్బాయి తాళం అడబెట్టు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి 4:30 అవుతుంది. సో 4:15 అవుతుంది. ఈరోజు మా జాహ్నవిని తొందరగానే తీసుకొచ్చిన 3:30కే, ఎందుకంటే వీడియో తీయాలి ఒకటి. సో మంచి వీడియో. సో వీడియో పేరు ఏంది అంటే, సో జాహ్నవి చికెన్ బిర్యానీ దొంగలు తింటే, మా జాహ్నవి చికెన్ బిర్యానీ దొంగలు ఎత్తుకుపోతారు అనమాట. ఆ కాన్సెప్ట్ మీద వీడియో చేస్తున్నాం. దాని హాయ్.
Hi friends.
అదే ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో వచ్చేసి Rider mallesh A to Z దాంట్లో అప్లోడ్ చేస్తా. సో ఖచ్చితంగా మిస్ కాకండి. So Rider mallesh A to Zలా so చాలా కామెడీ షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి. జాహ్నవి మెయిన్ జాహ్నవి ఉంటాయి. సో తప్పకుండా వెళ్ళి చూడండి Rider mallesh దాంట్లో Rider mallesh A to Z. So రెండు ఛానళ్ళ సో వారానికి కనీసం 4 వీడియోలు అప్లోడ్ చేస్తా. సో ఫ్రైడే రోజు అందులో ఒకటి, ఇందులో ఒకటి. సో సండే రోజు అందులో ఒకటి, ఇందులో ఒకటి. సో మొత్తం వారానికి 4 వీడియోస్ అప్లోడ్ చేస్తా. సో ఈ ఛానల్ వచ్చేసి ఓన్లీ వ్లాగ్స్ అనమాట, ఓకేనా? సో ఇది అందులో చూడండి, తప్పకుండా మిస్ కాకండి, ఓకేనా? మంచి మంచి కామెడీ షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి. సో ఎప్పటి నుంచో చేసినవి ఉన్నాయి. సో దగ్గర దగ్గర మేము 3 years నుంచి చేస్తున్నాం. సో మా జాహ్నవి చిన్నగా ఉండే అప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు గింతే. ఫస్ట్ వీడియో చూడండి, దా
ఫ్రెండ్స్
31 జావత్ వీడియోలో చూడండి, మా జాహ్నవి ఎంత చిన్నగా ఉంటుందో అసలు మాట్లాడడానికి రాదు.
ఫ్రెండ్స్, మా టీచర్ నాకు స్టార్ ఇచ్చింది.
ఇప్పుడేమో గరగరగర మాట్లాడుతుంది కానీ.
మా టీచర్ ఇచ్చింది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇక వీడియో స్టార్ట్ చేస్తాం షూటింగ్.
ఏం మీడియా అంటే.